నమస్కారం అండి.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు. ముందుగా మొదటి కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో సాయిరామ్ అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? సాయిరామ్ అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సాయిరామ్ మేడం, మేము బెంగళూరు హొసూరు నుంచి మాట్లాడుతున్నాను.
మీ పేరండి?
గౌరమ్మ అని.
గౌరమ్మ గారు, గురుగారితో ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు?
మేడం, గురుగారు మా ఇంటికి వచ్చారు. మేము చాలా తొందరలో ఉన్నాము. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చాలా అంటే చాలానే తొందరలో ఉన్నాము. వాళ్ళు వచ్చి మాకు దేవుడిలాగా వచ్చి మా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ vastu కార్యక్రమం చేసి మా సమస్యలన్నీ పరిహరించారు. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాము. మాకు
గురుగారు ఉన్నారు, వారితో మాట్లాడండి
అని నేను అనుకుంటాను. మా ఇంటి దేవుడు వెంకటరమణ స్వామినే ఈ గురుగారు రూపంలో వచ్చి మా తొందరలన్నీ పరిహారం చేశారనుకుంటాను. అందుకే వాళ్ళకి నోట్ల ఎన్ని ధన్యవాదాలు చెప్పినా చాలదనుకుంటాను. నేను ఎన్నో పనులు చేశాను. అంటే ఈ మన కష్టాలు తొలగడానికి, సమస్యలు పరిహారం చేయడానికి నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టి తిరిగాను. 2 years అయినా ఏది నేను ఫలించలేదు. కొనాల ఇది లాస్ట్ అటెంప్ట్ అని నేను టీవీలో చూస్తూ ఉండేదాన్ని, భక్తి టీవీలో రోజు. కానీ ఏదో ఇక్కడ ఏదైనా దొరుకుతుందేమో అని ఫోన్ చేశాను. అలాగే మాట్లాడారు. గురుగారు మా ఇంటికి వచ్చారు. వచ్చి మా ఇంటి సమస్యలను పరిశీలించారు. ఆమె ఏం చేయాలని చెప్పారు కూడా. అలాగే అప్పుడు నా దగ్గర డబ్బులు ఉండలేదు. సరే గురుగారికి చెప్పాను, నేను రిటైర్డ్ ఎంప్లాయీని, డబ్బులు సమకూర్చేది కష్టము, ఇల్లు కట్టేశాను అని. అయినా గురుగారు చాలా పెద్ద మనసు చేసి, పర్వాలేదమ్మా నేను పనిచేసి వెళ్తాను, మాకు ఒక నెల లేదా 2 నెలల లోపల మీరు పంపండి, మీరు మోసం చేయలేదు అని మాకు తెలుస్తుంది, పంపండి అని చెప్పారు. అది చాలా పెద్ద మాట, పెద్ద మనసుతో మాకు చెప్తారు. ఎవరు కూడా ఈ కాలంలో 100 రూపాయలు కూడా ఎవరు నమ్మరు, తర్వాత ఇస్తానంటే. అలాంటి కాలంలో వాళ్ళు మాకు పరిచయం లేదు, తెలీదు. అయినా కూడా నా మీద నాకు నమ్మకం పెట్టి వాళ్ళు పనిచేసి వెళ్ళారు. తర్వాత వాళ్ళకి డబ్బులు ఇచ్చాము, అది వేరే విషయము. అయినా ఏమీ లేక మాకు అంత పెద్ద పని చేసి వెళ్ళారు కదా, నేను మాకు పునర్జన్మనిచ్చారేమో అని అనుకుంటాను. మేము ఇప్పుడు చాలా బాగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము, మా కష్టాలన్నీ తొలగిపోయినాయి. అలాగే మాకు ఈ భక్తి టీవీ ద్వారా గురువులు మేము కన్సల్ట్ చేసినాను. అందుకనే భక్తి టీవీ వాళ్ళు కూడా ఎంత కోటి ధన్యవాదాలు చెప్పినా చాలదనుకుంటాను. అందుకే మాలాగా ఎవరు తొందరలో ఉండే వాళ్ళు కూడా మన గురువు గారిని సంప్రదించి వాళ్ళ ఇంటికి పిలిచి వాళ్ళ ఇంట్లో ఉండే కష్టాలని పరిహారం చేసుకోవాలని ఎవరు ప్రాబ్లమ్స్ లో ఉన్నారో వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. ఇది నా సొంత అనుభవం. ఎలాంటే నేను మొదలంతా నేను ఒక రిటైర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీని. ఈ వాస్తువులు ఇవంతా నమ్ముతూ ఉండలేదు. అయినా నేను చాలా నా డ్రీమ్ హౌస్ ని కట్టుకుని వచ్చాను. నా ఇంటికి చాలా ఇష్టంగా కష్టపడి కట్టి వచ్చాను. అయినా ఆ సంతోషం చాలా రోజులు నిలవలేదు. ఎందుకంటే vastu దోషం నుంచి చాలా కష్టాలు అనుభవించాను నేను, మా పిల్లలంతా. సో అది నమ్మకం వచ్చింది. vastu దోషం అంటే ఏమని గురువు గారు చెప్పారు మా ఇంటికి వచ్చి. అప్పుడు నాకు నమ్మకం వచ్చింది. అలాంటి నాలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, నమ్మకం లేని వాళ్ళు. దయచేసి మీరు మా గురువుని సంప్రదించి మీ కష్టాలని తొలగించుకోండి అని నేను అందరికీ చెప్తాను ప్రేక్షకులకి. అలాగే మా గురువు గారికి నేను ఎంత ధన్యవాదాలు చెప్పినా చాలదు. అయినా రోజు నేను భగవంతునితో మిమ్మల్ని కూడా స్మరిస్తాను. మా ఇంట్లో వచ్చి మాకు కష్టాలు పరిహారం చేశారని రోజు కూడా నేను ఎన్నోసార్లు తెలుసుకుంటాను. అలాగే మా ఫ్రెండ్స్ కి, నాకు తెలిసిన వాళ్ళకంతా మీ గురించి చెప్తూనే ఉంటాను. మళ్ళీ
అమ్మా సాయిరామ్, సాయిరామ్ అమ్మా గౌరమ్మ గారు సాయిరామ్.
ధన్యవాదాలండి, మీ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ తెలియజేశారు గురుగారు.
అమ్మ గౌరమ్మ గారు బెంగళూరు అమ్మ, చాలా పెద్ద ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత పాపం వాళ్ళ కుటుంబం అడ్వకేట్ అనమాట. అయితే కొన్ని సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ టైంలో మనకు ఇన్వైట్ చేసినప్పుడు నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న vastu దోషాలని దాదాపు ఒక సగం బిల్డింగ్ అంతా డెమాలిషన్ చేస్తేనే మాత్రం vastu సరి అవుతుంది. కానీ ఎక్కడ కూడా ఒక ఇటుక పలగొట్టకుండా అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేశానమ్మా. అమ్మా నీకు మంచి ఫలితాలు వస్తాయి, భగవంతుడు ఉన్నాడు అని చేసి వచ్చాను. చెప్పాను ఆ రోజు, అమ్మ ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి, మీ రుణం ఎలా తీర్చుకోవాలంటే అని చెప్పాను. అమ్మా మీరు భక్తి టీవీ ద్వారా నాకు పరిచయం అయ్యారు, భక్తి టీవీకి ధన్యవాదం చెప్పుకోమని చెప్తాను. ఎవరికైనా ఒకటేనండి, మంచి ఫలితాలు వస్తే మీరు ఎవరి ద్వారా వచ్చారో వాళ్ళకి ధన్యవాదం చెప్పుకోండి. ఎందుకంటేనమ్మా ఈ రోజుల్లో వాస్తవానికి ఏంటంటే తెలుసో తెలియకనో ప్రతి మనిషి కర్మానుసారం ఒక గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు తన అవసరం కొద్దిగా, కానీ మన కర్మానుసారం ఏం జరుగుతుంది అంటే కొన్ని దోషాలు ఆటంకములు వస్తుంటాయి. మనము ఎంత vastu డిజైన్కి అనుకూలంగా మంచి ప్లాన్ చేసుకొని అందమైన ఇల్లు vastu బలంగా కట్టుకొని మంచి ముహూర్త ప్రకారం అన్ని నిర్ణయాలు కూడా మనం ఆలోచన చేసుకొని కట్టుకునేటప్పుడు కూడా ఒక్కొక్కసారి ముహూర్త బలం లేట్ అవుతుంటుంది, రావాల్సిన వాళ్ళు రాలేదని.
ఇంకా అలా ముహూర్త బలము, లగ్న బలం పోయి ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఎందుకు అంటున్నానంటేనమ్మా, శంకుస్థాపన బలము, గృహప్రవేశ బలము చాలా గొప్పవి. ఇల్లు కట్టడం ఒక ఎత్తు అయితే వీటిని పాటించడం కూడా ఒక ఎత్తు అనమాట. కానీ అలా ముహూర్త బలము మనం అనుకున్న సమయానికి జరగనప్పుడు ఆ ఇండ్లు సత్ఫలితాలు ఇవ్వవు. అలాగే ముహూర్త బలంలో అంటే ఎప్పుడైనా కూడా నక్షత్ర బలం చాలా గొప్పది.
ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే వార బలము, తిథి బలము, మాస బలము, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఏంటంటే గృహప్రవేశం రోజు స్థిర లగ్నంలో చేసుకోవాలి.
ఓకే.
కానీ చాలా వరకు ఏం చేస్తారంటే చరలగ్నంలో, దిశోభ లగ్నంలో చేసుకున్నప్పుడు ఏంటంటే కొన్ని గృహాలు చేతులు మార్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అలాగే శంకుస్థాపన చేసుకునేటప్పుడు చరలగ్నంలో చేసుకుంటే ఆ గృహము తొందరగా పూర్తయ్యే అవకాశాలు ఉంటుంది. కానీ లగ్న ముహూర్తానికి మనము ఒక సరైన సమయము నిర్ణయించుకొని ఆ ముహూర్తాన్ని మనం పాటిస్తే చక్కటి మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా ఏదైనా ముహూర్త బలానికి ఆలస్యమై సమయము తప్పినప్పుడు, లగ్నం మారినప్పుడు, పుష్కరాంశ కానీ శుభాంశ కానీ నవాంశ లేనప్పుడు మనం శంకుస్థాపన కానీ గృహప్రవేశం చేసినప్పుడు, లేదంటే గుళిక కాలం కావచ్చు, యమగండం కావచ్చు, అలాగే విసర్జించిన సమయం కావచ్చు, రాహుకాలం కావచ్చు, ఇవన్నీ వదిలేసి సరైన సమయంలో ఇప్పుడు శుభాన్ని ఆహ్వానించి చేసుకోవాలి. ఇవన్నీ మొహం చూసుకో, మనం ఎన్ని జాగ్రత్తలు పడ్డా కూడా ఇవన్నీ ఏదో ఒకటి అడ్డు వచ్చినప్పుడు అలాంటి గృహంలో ఏంటంటే కష్ట నష్టాలు గురి అవుతూ ఉంటారు. ఒక్కొక్క దోషం ఒక్కొక్క విధంగా ఉంటుంది. తెలుసో తెలియక రాహుకాలంలో మనం గృహప్రవేశం కానీ శంకుస్థాపనలో తెలుసో తెలియక ఆ ముహూర్తం లేట్ అయ్యి పూజ లేట్ ఆ టైం వచ్చేసింది, శంకుస్థాపన చేసినప్పుడు జీవితాంతం ఆ గృహంలో ఒక మాయ అన్నమాట.
ఓకే.
రాహు అంటే అన్ని బాధలు ఉంటాయి, అవి చెప్పుకోలేని బాధలు ఉంటాయి.
ఓకే.
అలాగే శని సంచారం చేసే టైంలో లగ్న ముహూర్తం పెట్టుకున్న, కుజ సంచారం చేసే ముహూర్తంలో పెట్టుకున్నా కూడా సరైన ఫలితాలు లేక ఎంతోమంది అల్లాడుతూ ఉన్నారు. ఆర్థికంగా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఎవరి స్థాయిలో వాళ్ళకు ఆర్థిక బాధలు ఉంటాయి. అలాగే మనం చూస్తే ఆరోగ్యపరమైన అంటే పదే పదే ఎంత సంపాదించినా వైద్య ఖర్చులకు కూడా సరిపోవటం లేదని మనం బాధపడుతుంటాం. ఎందుకంటే ఈ రోజులో మనకు అన్నీ తెలుసు అండి, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు కానీ చిన్న చిన్న మనకు హెల్త్ ఛాలెంజెస్ వచ్చినప్పుడు అది సహజమేనండి. కానీ పెద్ద పెద్ద సమస్యలు మన సంపద వైద్య ఖర్చులకే సరిపోనంతగా వస్తూ ఉన్నప్పుడు ఒకసారి మనం ఆలోచన చేయాలి. మనం గృహ నిర్మాణ vastu ప్రకారం జరుపుకున్నా కూడా ముహూర్త లోపంలో ఏమైనా ఉన్నాయా, అవసరం ఉంటే ఆ ముహూర్తాన్ని కూడా మళ్ళీ తీసి ఆ డేటు టైంతో పాటు మనం చేసుకున్న సమయం ఎంత లేట్ అయింది అనేది కూడా మనం తెలుసుకొని పరీక్ష ద్వారా కూడా మనం మళ్ళీ సత్ఫలితాలు పొందాలంటే మనం ఏం చేసుకోవాలనేది కూడా మన వాస్తుపరంగా చేసుకుంటే మంచి సత్ఫలితాలు వస్తూ ఉంటాయి. అలా.